నాలుగేళ్లుగా నియోజకవర్గం అభివృద్ధికి ఆనం రామనారాయణ రెడ్డి ఆటంకంగా మారారని వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. రాపూరు పట్టణంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో రాపూరు నియోజకవర్గంలో ఆనం ఎమ్మెల్యేగా మంత్రిగా చూసి రాపూరుకు ఏం చేశారని ఆయన ప్రశ్నించారు. ఓట్లు దోచుకోవటం, ప్రజలను మోసం చేయడం తప్ప ఆనంకి ఇంకేమీ తెలియదని, రాపూరు అభివృద్ధిని పక్కన పెడితే ఇక్కడున్న కార్యాలయాలను కూడా పక్క మండలాలకు తరలించారని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న పనులన్నీ తాను పరుగులు పెట్టిస్తానని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఉండింది, మరి మీరే కదా అంటే నేను అందుకే చెప్పింది, మొన్నటి వరకు ఉన్న ఎమ్మెల్యే గారు ఇది వరకు కూడా రాపూర్ హెడ్ క్వార్టర్స్గా అసెంబ్లీ నియోజకవర్గం ఉండింది. రాపూర్ హెడ్ క్వార్టర్స్ ఆనం రామనారాయణ రెడ్డి గారు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే. ఆ అనుభవంతో, ఆ సీనియారిటీతో ఎంతోమంది ఆఫీసర్లు తెలుసు, సహమంత్రులతో ఆ రోజు ఉన్న సహమంత్రులు అనేవాళ్ళు ఈరోజు మంత్రులుగా ఉండి నువ్వు లేకపోయినా నువ్వు అడిగితే కాదనేవాళ్ళు కాదు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి అడిగినా కాదనరు, నువ్వేదో నేను లెటర్ రాసేసాను అని. వెంకటగిరి నియోజకవర్గానికి జరగాల్సిన పనులు పట్టుబట్టి తీసుకొని రావాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నిన్ను ఓట్ ఓట్లు వేసిన ప్రజల కోసం చేయాల్సిన పని అది. అది చేయకుండా ప్రభుత్వం నన్ను పట్టించుకోలేదు కాబట్టి నేను వ్యతిరేకంగా మాట్లాడాను అంటాడు. పెరిగింది, జనాభా పెరిగింది, సదుపాయాలు పెరగల. రాపూర్ నియోజకవర్గం, రాపూర్ మండలం చూస్తే, నియోజకవర్గం అప్పుడు ఆ టైంలో ఉండింది కానీ రాపూర్ మండలం కానీ చూస్తే నేను అడిగిన పాత రోజుల్లో ఎన్నో సంవత్సరాల ముందర కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా చేశాడు, మొన్న కూడా ఒక మూడు సంవత్సరాలు మంత్రిగా చేశాడు. ఏం వచ్చిందయ్యా ఇక్కడికి అని అంటే ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు. నేను మీడియా మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా, మీరైనా చెప్పండి. వెటనరీ ఇన్స్టిట్యూట్ ఒకటి వచ్చింది అన్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో శాంక్షన్ అయింది, కిరణ్ కుమార్ రెడ్డి దాని టైంలో రెడీ అయింది, కానీ రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడే వచ్చింది. ఆ క్రెడిట్ ఆయనకి ఇస్తాం. అది మినహా ఏం వచ్చిందో చెప్పండి. మీకు ఎవరికైనా ఏదైనా తెలుసుంటే మిమ్మల్ని అడుగుతున్నా. త్వరితగతిన పనులు మొదలుపెట్టి చేయిస్తాం. మరీ ముఖ్యంగా రాపూర్ టౌన్ని, రాపూర్ మండలంని ఏ విధంగా డెవలప్ చేయాలని వచ్చినప్పటి నుంచి కూడా అనుకుంటా ఉంటే మనకున్న పెద్ద అసెట్ పెంచలకోన టెంపుల్ టూరిజం కింద నేను మొదట్లో చెప్పినా కూడా, నన్ను సంవత్సరం క్రితం ఇక్కడ అడిగినప్పుడు నాలుగు వేల ఎకరాలు ఉంది ఇండస్ట్రీస్ తేవాలంటే మన స్ట్రెంగ్త్ని బట్టి మన బలాన్ని బట్టి పోవాలి. పెంచలకోనకి జనవరి మూడో తేదీ నేను సమన్వయకర్తగా నియమించిన తర్వాత నూట యాభై ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. అది కూడా చాలదు, దాని ఎక్స్టెన్షన్గా రాపూర్ టౌన్ డెవలప్ అవ్వాలి. ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. టెంపుల్ టూరిజం అంటే అది ఆషామాషి కాదు, దాన్ని లింక్ అయి చాలా డెవలప్ చేసుకునే దానికి ఆస్కారం ఉంది. అభివృద్ధిని పరుగులు పెట్టిస్తా, ఇది నా మాట రాపూర్ మండల ప్రజలకు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టి నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను పెట్టారు. నన్ను చాలామంది అడుగుతారు మీరేం చేశారు అని. బాబు నేను సమన్వయకర్త అంటే పోయిన ఆయన పోతా పోతా ఊరికే పోలా, అభివృద్ధికి ఆటంకమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఠాలు తయారు చేసి తగులు పెట్టి మరీ పోయాడు. మా నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకువచ్చి సమన్వయం చేసి కలిసి రెండు వేల ఇరవై నాలుగులో పోటీకి సిద్ధం చేయాల్సిన బాధ్యత మెయిన్గా ఉండింది నాకు. కానీ పనిలో పనిగా ఇందాక చెప్పినట్టు మాట వరుసకు సచివాలయం అని అంటే ఒక మూడు నాలుగు ఇల్లు తిరిగిన ఆయన వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి సచివాలయం వీలైనంత వరకు పూర్తిగాను ఎక్కువ ఉన్నాయి. దాని ప్రకారం డెబ్బై ఆరు వేల ఇళ్ళు తిరిగి తెలుసుకొని సచివాలయానికి ఇరవై లక్షల్ని యాభై లక్షలు సీఎం గారి ద్వారా యాభై లక్షలు చేశాం. అంటే ఇరవై కోట్లు రావాల్సింది ఈ అభివృద్ధికి యాభై కోట్లు చేశాం. సంపాదన పెరుగుతుంది, పాత ఇల్లు దగ్గర కొత్త ఇల్లు కడతారు, ఒక ప్లానింగ్ అనేది ఉండదు. మరి ఆ ప్లానింగ్ ఆ పంచాయతీ అది ఎవరి చేతిలో ఉండింది? మీరు గర్వంగా చెప్పుకునే మీ చెన్ను ఈ మండల పెత్తనం మాదే అనేది నిజంగా శోచనీయం. మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా కూడా కాదు, మంత్రిగా చేశారు. తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయితే రెండు వేల ఆరు నుంచి తొమ్మిది దాకా మళ్ళా మంత్రిగా ఉండాడు. తర్వాత ఆత్మకూరు పోయారు, అక్కడ మంత్రిగా చేశారు. రాపూర్ వరకు నేను తీసుకుంటే ఇక్కడి ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకొని తద్వారా మంత్రి పదవి కూడా పొందిన తర్వాత ఏం చేశారయ్యా అంటే ఆ పాత రోడ్లు, ఆ పాత బిల్డింగ్లే. ఇక్కడ అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏ కోసైనా లేదు. తూర్పాటు ప్రాజెక్ట్ని ఆపింది ఈ పెద్ద మనిషి. నాలుగు వందల కోట్లు రేటు పెరిగినా ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి ఒప్పించి క్లియరెన్స్ ఇచ్చారు. మెడ మీద కత్తి పెట్టి మరీ చెరువులో మట్టి ఎత్తడానికి లేదని గ్రామ ప్రజల చేత మాట చెప్పించాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. రమ్మనండి, ప్రూవ్ చేస్తాను. కాంట్రాక్టర్ దగ్గర నా వాటా ఎంత కుదరదు కాబట్టే ఆపేశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి జాయింట్ సర్వేలో కొంచెం డిలే అయింది కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మాట మీద నిలబడి ఉండారు చేస్తామని. రేపు ఎలక్షన్స్ అయితే రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మా ముఖ్యమంత్రి. ఇక్కడ ప్రజలందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారని నమ్ నమ్మకంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ రాజలక్ష్మి కానీ ఎలాంటి ప్రజల అవసరాలు గుర్తించి ఏమేమి చేయగలరు అంటే ఒక ప్రజానాయకుడు ఏం చేయాలనేది వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నా. నేను వేరే వాళ్ళని చూడలే. మంత్రిగా ఉన్నాడు, ఉట్టి ఎమ్మెల్యేగా కాదు. ఉన్న కార్యాలయాలు తరలించడం జరిగిందన్నారు. మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. మన బలాన్ని బట్టి మనం డెవలప్ చేసుకోవడానికి ఇక్కడ ప్రజలందరూ సహాయ సహకారాలు, మా నాయకుల సూచనల మేరకు తప్పకుండా రాపూర్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని ప్రజలందరికీ మాటిస్తూ మీ ద్వారా వారికి తెలియజేసుకుంటున్నాను.